AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని పెద్ద చింతకుంట గ్రామంలో ఆర్అండ్బి పరిధిలో నూతనంగా నిర్మించనున్న రోడ్డును ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ, నేడు మున్సిపాలిటీ పరిధిలో సీసీ రోడ్లను, పంచాయతీరాజ్ పరిధిలో సీసీ రోడ్లను ప్రారంభించడం జరిగిందని, ఇప్పుడు ఆర్అండ్బి పరిధిలో నూతన రోడ్డును ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా ఆర్అండ్బి పరిధిలో చేయాల్సిన అభివృద్ధి పనులు ఇంకా చాలా ఉన్నాయని ఎమ్మెల్యే తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి నెరవేరుస్తుందని, దీపం పథకం కింద ఇదివరకే గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగిందని, తల్లికి వందనం త్వరలోనే అమల్లోకి వస్తుందని, ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. అభివృద్ధి అంటే ఏంటో ఆళ్లగడ్డ నుండి అమరావతి వరకు చేరేలాగా చేసి చూపిస్తానని, వైసీపీ నాయకులకు తాము చేసే అభివృద్ధిని చూసి ముక్కుపై వేలు వేసుకునేలాగా చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమంలో R&B EE Sridhar Reddy, DE Subbarayudu, AE Dastagiri మరియు సిబ్బంది, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవి స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం
సైడ్ జరగండి వెనకల.
మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము వచ్చి సంవత్సరము అవుతున్న సందర్భంగా రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసినామో, ఎక్కడెక్కడైతే రోడ్లు వేసినామో, కాలువలు వేస్తారో అన్ని చోట్ల కూడా రాష్ట్రం మొత్తం అన్ని చోట్ల కూడా ఈ ఓపెనింగ్లు, భూమి పూజలు అన్ని చోట్ల కూడా పెట్టడం జరిగింది. అన్ని శాఖలో అటు పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్ఎన్బి కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఎక్కడైతే మనం అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అక్కడ ఓపెనింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అటు పంచాయతీరాజ్ తరపు నుంచి మనము ఇందాక ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో ఓపెనింగ్లు చేయడం జరిగింది పొద్దునే. మరి ఈరోజు ఆర్ఎన్బి సంబంధించిన వర్కులు కూడా భూమి పూజ చేసి దాదాపుగా 11 కోట్ల 29 లక్షల రూపాయలు ఈ సంవత్సరంలో మన నియోజకవర్గంకి మనం ఖర్చు పెట్టడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. కానీ ఈ సంవత్సరము మనకి ఎంత లోటు బడ్జెట్ ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ కార్యక్రమాలు మనం చేసుకోగలిగినామంటే దానికి కారణం కూడా అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ అన్న గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, మేము కావచ్చు, అందరం కూడా ఇచ్చిన మాట ప్రకారము కార్యక్రమాలు చేయాలి. ఇచ్చిన మాట ప్రకారము ప్రజలకి మనము అన్ని విధాలుగా కూడా వాళ్ళకి బాగుపడేలాగా మనం కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా వచ్చే రోజుల్లో చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. అటు ఆర్ఎన్బి సంబంధించిన ఈ శాఖలో కూడా చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, కొత్త ప్రపోజల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ చింతకుంటకు సంబంధించిన రోడ్డు కూడా వేసిన రోడ్డు మీద ఇప్పుడు రిపేర్ల వర్క్ మీద ఇంకా డబల్ లేయర్ కూడా వేసి ఇక్కడ మొత్తం కూడా నీట్గా రోడ్డు కొత్తది వేయించడం కూడా జరుగుతుందని చెప్పి ఇక్కడ ఉన్న మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మున్సిపాలిటీకి సంబంధించి ఇంకా లోపల రోడ్లు వేసేదానికి కూడా మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మొన్న కొన్ని రోడ్లు మున్సిపాలిటీ తరపున కొన్ని వేయడం జరిగింది. ఇంకా కొన్ని రోడ్లు కూడా ఈ సంవత్సరంలో మన మున్సిపాలిటీ తరపు నుంచి ఇంకా 3 కోట్లు 4 కోట్ల డబ్బులు మంత్రిని అడిగి ఆయనతో కూడా మాట్లాడి డబ్బులు తెప్పించుకొని ఆ రోడ్లు కాలువలు కూడా పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఇక్కడున్న ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. మేము ఎన్ని కష్టాలు పడుతున్నాం, ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నాయో ఎవరికి తెలియదు. కేవలము వైసీపీ నాయకులు పక్కన కూర్చొని తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మాట్లాడడమే తప్ప ఈ పనులు గతంలో మేము చేయగలిగినామా? ఈ పనులు గతంలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకి మాకు డబ్బులు ఇచ్చినాడా? మేము ఇంతకు ముందు ఎమ్మెల్యేలకు ఉన్నప్పుడు ఈ విధంగా ఓపెనింగ్లు చేసుకోగలిగినామా అని చెప్పి వైసీపీ నాయకులు ఒకసారి ఆలోచించాల. ఈ రోజు ఈ కార్యక్రమాలు చేస్తూనే చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించడము, పరిశ్రమలు తీసుకురావడము, పెన్షన్లు ఇంతకుముందు ఎప్పుడో పెన్షన్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పెన్షన్లు టైంకి ఇవ్వడమే కాకుండా పెన్షన్ డబ్బులు పెంచి మరీ టైంకి 1వ తారీఖు అంటే 1వ తారీఖు ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగస్తులకు జీతాలు 1వ తారీఖు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా మహిళలకి ఉచిత బస్ ప్రయాణము ఆగస్టు 15 నుంచి మొదలవ్వడం జరుగుతుంది. తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇస్తామని చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు, అది కూడా తొందరలోనే మొదలవ్వబోతుంది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినాము, అది కూడా ఇవ్వడం జరిగింది. ఇల్లు కట్టిస్తామని చెప్పినాం, తొందరలో అవి కూడా కట్టించడం జరుగుతుంది. సంవత్సరంలోనే ఇన్ని కార్యక్రమాలు చేసినాము, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలోనే చేస్తామని చెప్పి ఇక్కడున్న ప్రజలందరికీ మరొకసారి మేము హామీ ఇస్తూ, మీకు ఎటువంటి కార్యక్రమాలు కావాలన్నా, ఎటువంటి పనులు కావాలన్నా అందుబాటులో ఉండి చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఆర్ఎన్బికి సంబంధించిన స్టాఫ్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పనులన్నీ కూడా తొందరగా గ్రౌండ్ అయ్యి ఆళ్లగడ్డ నియోజకవర్గానికి ఇంకా కావాల్సిన అన్ని కూడా మేము అడిగినా అడగకపోయినా మీరు ప్రపోజల్స్ మీరు పంపించాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, ఆర్ఎన్బి స్టాఫ్ కి, అదేవిధంగా ప్రజలందరికీ పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.